నమస్తే అండి, మీరు చూస్తుంది ఖుషి ప్రాపర్టీస్. నా పేరు కృష్ణారెడ్డి. ఈరోజు అయితే ఒక చిన్న బడ్జెట్ ఇంటితో అయితే ముందు రావడం జరిగిందండి. మొట్టమొదటిసారి కనుక ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయాల్సిందిగా మీరు కోరడం జరుగుతుందండి. మీరు చూస్తున్న ఈ రీసేల్ ఇండిపెండెంట్ హోమ్ వచ్చేసి మంచిర్యాల జిల్లా మంచిర్యాల కార్పొరేషన్ 2వ వార్డు నుండి అయితే ఈరోజు అయితే మన ఛానల్ ద్వారా సేల్కి వచ్చిందండి. దీని ఫేసింగ్ వచ్చేసి NORTH FACE ఉండి దీని మెయిన్ డోర్ వచ్చేసి ఈస్ట్కి అయితే ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఇది టోటల్ 150 SQYARDSలో అయితే దీని అయితే బిల్డప్ చేయడం జరిగింది. GROUND FLOOR వచ్చేసి 2BHK, 1ST FLOOR వచ్చేసి 2 రేకుల షెడ్ అయితే వేయడం జరిగిందండి. ఇది మీరు చూస్తుంది అయితే హాల్ అండి. ఇది టీవీ యూనిట్ అండి. ఇది bedroom with cupboard attached bathroom అండి, మాస్టర్ బెడ్రూమ్ అది. ఇది children bedroom with cupboard attached bathroom అండి. దీనికి ఓనర్ కోట్ చేసిన ప్రైస్ వచ్చేసి 35 lakhs అని చెప్పడం జరుగుతుందండి. ఇది పూజా మందిరం అండి. ఇది అయితే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, మీరు కూర్చొని మాట్లాడుకోవచ్చు. ఇది కిచెన్ అండి. ఇది అవుట్ సైడ్ మనకి ప్లేస్ వచ్చేసి సౌత్ ప్లేస్ అండి ఇది. మీ కనుక ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. నా నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేయడం జరుగుతుందండి. 5 years old home అండి ఇది. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి 2 రూమ్స్ అయితే మనకు రేకుల షెడ్ అయితే వేయడం జరిగిందండి. 200 ఫీట్ అవుటర్ రింగ్ రోడ్కి కేవలం 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. మీ Krishna Reddy. Thank you, thank you, thank you all.